Hello brothers and sisters, welcome to A P alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఉద్యోగాలకు ఇదివరకే రిజిస్టర్ చేసుకున్నారో వారందరికీ కూడా స్కిల్ టెస్ట్ అనేది ప్రారంభమైంది. ఈ డిసెంబర్ రెండు నుంచి మనకు ఆరో తారీఖు వరకు కూడా షిఫ్టుల వారీగా మనకు ఈ యొక్క స్కిల్ టెస్ట్ అనేది నిర్వహించి ఇందులో మీకు వచ్చేటువంటి ర్యాంకును బట్టి, మీకు వచ్చేటువంటి స్కోర్ను బట్టి మీకు ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగ అవకాశాన్ని అయితే ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి ఈ కౌశలం సర్వేలో మీరు ఎవరైతే రిజిస్టర్ అయ్యారో మీకు ఎప్పుడు టెస్ట్ ఉంటుంది, ఎప్పుడు మీరు టెస్ట్కు హాజరవ్వాలి, ఈ ఏ టైంలో ఉంటుంది, మార్నింగ్ టైంలో ఉంటుందా, ఈవినింగ్ టైంలో ఉంటుందా అని చెప్పి మీరే స్వయంగా మీ ఫోన్లోనే చెక్ చేసుకునేటువంటి అప్డేట్ కూడా ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి కౌశలం సర్వే ద్వారా మీరు అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా రిజిస్టర్ అయినటువంటి వారికి ప్రభుత్వం నుంచి పరీక్ష అనేది మీరు రాస్తే మీరు అందులో వచ్చేటువంటి మార్కుల ఆధారంగా మీకు ఉద్యోగ అవకాశాలని ప్రభుత్వం కల్పించబోతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు ఎగ్జామ్స్ అనేటివి అంటే పరీక్షలు అనేటివి ప్రారంభం అవడం జరిగింది ఈ రోజు నుంచి కూడా. మరి ఈ కౌశలం సర్వేకి సంబంధించి మీకు ఎప్పుడు పరీక్ష ఉంటుందనేది ఎలా తెలుసుకోవాలి, మరి ఇక్కడ అడిగేటువంటి ప్రశ్నలు ఏంటి, ఎగ్జామ్ అనేది ఏ విధంగా రాయాలి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్ సమాచారాన్ని తెలియజేస్తాను మీ ap alerts news ద్వారా. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క తప్పకుండా మీరు కనుక ఇలా చేస్తే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తాయి. వీడియోను ఒక లైక్ చేసేయండి, మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇక అంతేకాకుండా తప్పకుండా ఈ యొక్క వీడియో లింక్ను వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోండి. దీంతో పాటుగా మీకు డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఈ వాట్సాప్ ఛానల్లో ఇస్తాను ఆ లింకు. మీరు మీకు ఎప్పుడు స్కిల్ టెస్ట్ ఉంటుంది, మీ షెడ్యూల్ ఎప్పుడు ఉంది అని చెప్పేసి తెలుసుకోవడానికి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తాను. అందులో జాయిన్ అయితే వాట్సాప్ ఛానల్లో నేను లింక్ అనేది ఉంది. ఆ లింక్లో క్లిక్ చేసి మీ పేరుతో మీరు సెర్చ్ చేసి మీకు ఎప్పుడు టెస్ట్ అనేది కేటాయించారని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా వర్క్ అంటే సర్వే అనేది నిర్వహించి ఇక్కడ వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కౌశలం పేరుతో సర్వేను నిర్వహించి నిరుద్యోగుల సమాచారాన్ని సేకరించి ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కంప్యూటర్ ఆధారిత పరీక్షలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో తొలి విడత పరీక్షలను ఈ రోజు నుంచి కూడా ఆరో తేదీ వరకు కూడా జరుగుతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అభ్యర్థులకు వారి ఫోన్లకు మెసేజ్లు అయితే పంపిస్తూ ఉన్నారు. పరీక్ష ఎప్పుడు ఎక్కడ రాయాలో వివరాలు ఉంటాయి. పరీక్షలు అంటే ఈ రోజు నుంచి మరి మరి ప్రతిరోజు కూడా ఉదయం ఒక బ్యాచ్, మధ్యాహ్నం మరొక బ్యాచ్ పరీక్ష రాస్తారు. ఒక్కో బ్యాచ్లో ఇద్దరు అభ్యర్థులు ఉంటారు. పరీక్షలు సచివాలయాల్లోనే జరుగుతాయి. అక్కడ వెబ్ కెమెరాలు, హెడ్సెట్లు వంటివి సిద్ధం చేశారు. అభ్యర్థులు తమకు నచ్చిన షెడ్యూల్ ప్రకారం పరీక్షకు హాజరు కావాలి. ఈ నియామకాలు అర్హత అభ్యర్థుల విద్యార్హతను, పరీక్షలో వారి ప్రతిభను బట్టి ఉంటాయి. పరీక్షా ఫలితాలను రెండు రకాలుగా విభజించి మూల్యాంకనం చేస్తారు. దీనికి ద్వారా అర్హులైన వారికి ఉద్యోగాలు లభిస్తాయి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల చాలామందికి ప్రయోజనం చేకూరుతుందని ప్రభుత్వం ఆశిస్తుంది. ఇక మనకు ఈ పరీక్ష సమయాలు చూస్తే మనకు రెండు షిఫ్ట్లుగా ఉంటాయి కాబట్టి ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది ఫస్ట్ షిఫ్ట్. ఇక మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా సెకండ్ షిఫ్ట్ ఉంటుంది. మరి ఈ పరీక్షల ప్రక్రియలో భాగంగా అంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగ నియామకాల్లో భాగంగా అభ్యర్థుల కమ్యూనికేషన్ స్కిల్స్ను పరీక్షించడానికి పదిహేను నిమిషాల వ్యవధి అనేది కేటాయించారు. ఈ పరీక్షలో భాగంగా మూడు ప్రశ్నలకు ఇంగ్లీష్లో ముప్పై సెకండ్ల పాటు మాట్లాడి సమాధానం చెప్పాలి. అంటే పరీక్షా విధానం ఏ విధంగా ఉంటుందని చెప్తున్నాను, గుర్తుపెట్టుకొని దీనిని ఫాలో అయిపోండి. ముఖ్యంగా మిమ్మల్ని పరీక్షించడానికి, మీ స్కిల్స్ను పరీక్షించడానికి పదిహేను నిమిషాల వ్యవధి అనేది కేటాయించారు. మరి తొలుత ముప్పై సెకండ్ల పాటు మీరు ఇంగ్లీష్లో మాట్లాడి, అంటే మూడు ప్రశ్నలకు ఇంగ్లీష్లో ముప్పై సెకండ్ల పాటు మాట్లాడి మీరు సమాధానం చెప్పాలి. ఈ మొత్తం ప్రక్రియ వెబ్ కెమెరాలో రికార్డ్ అవుతుంది. పరీక్ష రాసేటప్పుడు camera, microphone, full screen, location access తప్పనిసరిగా ఉండాలి. కేటాయించిన సెంటర్ అంటే మీకు కేటాయించిన సచివాలయంలోనే మీరు కెమెరాలో పరీక్ష రాసేవారు తప్ప ఇతరులు కనిపిస్తే అనర్హులుగా ప్రకటిస్తారు. మీరు తప్ప వేరొకరు ఎవరు కూడా ఉండకూడదు. మొత్తం స్కిల్ అసెస్మెంట్ నలభై ఐదు నిమిషాల్లో పూర్తి చేయాలి. ఈ పరీక్షల్లో క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్, మనకు verbal and logical reasoning, data interpretation, psychometric evaluation మరియు మీ విద్యార్హత ప్రొఫైల్ ఆధారంగా వ్యక్తీకరించిన టెక్నికల్ ప్రశ్నలు ఉంటాయి. ఈ పరీక్షల ద్వారా అభ్యర్థుల సామర్థ్యాలను సమగ్రంగా అంచనా వేస్తారు. అభ్యర్థులు తమ కమ్యూనికేషన్ నైపుణ్యాలను స్పష్టంగా ప్రదర్శించాల్సి ఉంటుందన్నమాట. ఈ ప్రక్రియ నియామకాల్లో పారదర్శకతను పెంచుతుంది. మొత్తం మీద ఈ ప్రభుత్వం ఈ కౌశలం సర్వే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ పరీక్షలు అయితే నిర్వహిస్తుందన్నమాట. మరి పద్దెనిమిది ఏళ్ళు పైబడి ఆ పదో తరగతి ఆపై చదువులు పూర్తి చేసిన వారు నిరుద్యోగ యువత వివరాలను సేకరించి వారికి శిక్షణ ఇచ్చి వారికి ఈ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు ఈ పరీక్షలకు మీకు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం మీరు హాజరవ్వండి. మీకు ఎప్పుడు షెడ్యూల్ ఇచ్చారో, ఒకవేళ మీకు మెసేజ్ రాకపోయినా, మీ ఫోన్కు ఏదైనా ప్రాబ్లం ఉండి మెసేజ్ రాకపోయినా కానీ నేను మన వాట్సాప్ ఛానల్లో ఈ కౌశలం సర్వేకి సంబంధించిన లింక్ అనేది ఇచ్చాను. అక్కడ క్లిక్ చేసి మీ పేరు ఎంటర్ చేసి మీరు కనుక సెర్చ్ చేస్తే మీకు ఏ సచివాలయంలో పరీక్ష ఉంటుంది, మరి మీ పేరు వివరాలని కూడా వస్తాయి. ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోండి. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మనకు రిజిస్టర్ అయినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి దాని ప్రకారం మీరు కనుక ఈ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళంతా కూడా తప్పనిసరిగా ఈ ఎగ్జామ్ అనేది వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా అంటే మీ యొక్క ఈ కౌశలం సర్వేలో భాగంగా మనకు స్థిర ఆదాయం పొందేలా ప్రభుత్వం చర్యలు చేతి తీసుకుంటుంది. ఈ సర్వేలో భాగంగా మనకు పది inter, degree, P G, P H D, B Tech, diploma, I T I చదివిన నిరుద్యోగులకు ప్రాథమికంగా ఈ స్కిల్ టెస్ట్ అనేది నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పరీక్షలో వారి ప్రతిభ, ఆసక్తిని గుర్తించి తగిన ఉద్యోగ ఉపాధి అవకాశాలను అన్వేషిస్తారు. ప్రభుత్వం ఉచితంగా శిక్షణ ఇస్తుంది. ఆ తర్వాత ఉద్యోగానికి అవసరమైన అర్హతను నిర్ణయించి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా స్థిరమైన ఆదాయం సంపాదించుకునేలా చూస్తారు. ఈ శిక్షణతో యువతకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అంచనా వేసి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించిన ఉద్యోగాలను అయితే మనకు ప్రారంభించడం జరిగింది. కేవలం ఇద్దరు మాత్రమే రాస్తారండి. పొద్దున పూట ఇద్దరు, సాయంత్రం పూట ఇద్దరు మాత్రమే ఆ ఎగ్జామ్ రాస్తారు. ఇద్దరికి మాత్రమే అవకాశం ఉంటుంది, ఎక్కువ మంది రాయడానికి లేదు. ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎగ్జామ్ ఉంటుంది. మళ్ళీ మా మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా ఈ పరీక్ష అనేది రాయాలి. ఇందులో వచ్చేటువంటి మార్కులను బట్టి, ఇందులో వచ్చేటువంటి ర్యాంకును బట్టి ఇది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మొదట మూడు అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు ముప్పై సెకండ్లలో ఇంగ్లీష్లో సమాధానం చెప్పాల్సి ఉంటుంది. తర్వాత మిగిలినటువంటి లాజికల్ అండ్ రీజనింగ్ కానీ, యాప్టిట్యూడ్ కానీ, కాంపిటేటివ్ సైడ్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఈజీగా రాసేయచ్చు, మీకు అలవాటు ఉంటుంది కాబట్టి. మరి దీంట్లో వచ్చేటువంటి మార్కులను ఒక ర్యాంక్ లాగా పరిగణించి ప్రభుత్వం మీకు ఉద్యోగ అవకాశం కల్పిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ పరీక్ష అనేది రాయండి. మొత్తం కూడా కెమెరాలోనే మీరు రాయాల్సి ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. కెమెరాలో మీరు తప్ప వేరొకరు ఎవరు కూడా కనపడకూడదు. వేరొకరు కనిపిస్తే మీరు అనర్హులు అని చెప్పి ప్రభుత్వం గుర్తిస్తామని చెప్పి కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. మొత్తానికి కౌశలం ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. అందరికీ కూడా ఆ ఎగ్జామ్స్ రాసి మంచి ఉద్యోగాన్ని పొంది ఇంటి వద్ద నుంచే డబ్బులు సంపాదించండి. ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండండి. దయచేసి వాట్సాప్ ఛానల్లో లింక్ ఉంది, మీకు కౌశలం సర్వేకి సంబంధించి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది అనేది ఆ లింకులోకి వెళ్ళి చెక్ చేసుకోండి.